Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల ఇబ్బందులను ఎప్పటికప్పుడు అటు అధికారులకు, నాయకులకు తెలియజేసే కార్యక్రమమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఈరోజు అంశం మారంపూడి జంక్షన్ ప్రమాదాలకు నెలవు. అయితే ఈ జంక్షన్లో పొంచి ఉన్న ఒక పెను ప్రమాదాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాం. ఒకవేళ అధికారులు ఇంకా దీనిని అశ్రద్ధ చేస్తే ఖచ్చితంగా పెను ప్రమాదం తప్పదనేది ప్రజల మాట. ఇక విషయానికి వస్తే ఒక్కసారి మీరు చూడండి, ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, డ్రైనేజీలు, మేజర్ డ్రైన్స్ నిర్మిస్తున్నారు. ఈ సందర్భంలో మధ్యలో సుమారు 10 అడుగుల మేర కింద మట్టి లేకుండా, అంటే ఎటువంటి సపోర్టు లేకుండా ఒక స్లాబ్ అనేది ఒక కరెంటు స్తంభం దాపుతో అలా ఉండిపోయింది. అది నేడో రేపో ఎప్పుడు కూలినా ఈ కరెంటు స్తంభం మాత్రం ఎటు కూలుతుందో తెలియని పరిస్థితి. ఒకవేళ అదే జరిగితే చాలామంది ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. అధికారులు ఎప్పటికైనా స్పందించి వెంటనే ఈ కరెంటు స్తంభాన్ని ఇక్కడి నుంచి మార్చాలని, లేదా ఈ ప్రమాదాన్ని జరగకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఇదే విషయాన్ని అక్కడ ఇబ్బంది పడుతున్న వారి మాటల్లో వినండి.
నా పేరు హరికౌశిక్ శర్మ అండి. మాది బిలీఫ్ మెడికల్స్ మోరంపూడి జంక్షన్ ఉండేది. మన దగ్గర ఇక్కడ డ్రైనేజ్ కోసం తవ్వేసి దగ్గర దగ్గర 10 నెలలు అయిందండి. 10 నెలల నుంచి కూడా వర్క్ పెండింగ్లో ఉంది. ఇది అటు ఇటు కవర్ చేసే కానీ సెంటర్లో ఇక్కడైతే కవర్ చేయలేదు. దాంతో ఎలక్ట్రిక్ పోల్ ఒకటి ఇక్కడ పడిపోవడానికి ఒరిగిపోయి ఉంది. ఇక్కడ ఆ జంక్షన్లో కరెక్ట్గా మెయిన్ జంక్షన్లో ఉన్నది. ఒకవేళ ఒరిగిందంటే మా బిల్డింగ్ మీద, మా షాప్ మీద పడే అవకాశం ఉంది. అది మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం కానీ వాళ్ళు సరిగ్గా పట్టించుకోవట్లేదు. మొన్నే రీసెంట్గా ఎంపీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పాము, దానికి ఆయన రియాక్ట్ అయ్యి చేస్తున్నారు. కానీ పని ఏమైనా ఇన్ కేస్ ఏమైనా ఇమీడియట్గా ఏమైనా పడిపోతే కనుక మేమైతే బాధ్యత వహించలేమండి. చాలా ఇర్రెస్పాన్సిబుల్గా అయితే ఉన్నారు.
ఆ స్లాబ్ కూడా కూలిపోయేలా, వెనక్కి ఉండండి, వెనక్కి ఉండండి. స్లాబ్ కూడా కూలిపోయేలా ఉంది కదా, అది కూడా చెప్పండి.
అవునండి. ఏది స్లాబ్ అండి?
కింద స్లాబ్.
కింద ఆ పోల్కి అటాచ్ అయి ఉన్న స్లాబ్ కూడా కూలిపోవడానికి రెడీగా ఉందండి. అది ఆ పోల్ ఉండబట్టి కొంచెం అలా ఉందండి. పోల్ కొంచెం ఒరిగిందంటే మటుకు ఆ స్లాబ్ కూడా పడిపోతుంది. అది మెయిన్ జంక్షన్లో ఇలా అవ్వడం కూడా చాలా బాధాకరం. పట్టించుకోవట్లేదు ఎవరు సరిగ్గా.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.